చూసినట్లయితే మీ మండలి కూడా చాలా అంటే దాదాపుగా 15 గ్రామ పంచాయతీలతో ఉంది. మరి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారు?
టీమ్ వాయిస్గా మేము ముందుకు వస్తున్నాం కాబట్టి సక్సెస్ అయినాం ఈరోజు.
ఇలాంటప్పుడు ఇంత చిన్న వయసు ఉన్న వ్యక్తికి మండల ప్రెసిడెంట్ ఇవ్వడానికి కారణం ఏంది? అంటే బాగా డబ్బులు కూడా ఉన్నాయా నీ దగ్గర?
<laughs> డబ్బులు లేదా? డబ్బులు మా బీజేపీ పార్టీలో డబ్బులు చూడదు. నేను లేకముందు ఎట్లుండే, నేను వచ్చినాక ఎట్లయింది.
అంటే జహీరాబాద్ నుంచి ఈసారి బీజేపీ ఎంపీగా బోని కొట్టబోతున్నారంట.
100% బీజేపీ అభ్యర్థి గెలుస్తున్నారు.
అంటే బీబీ పాటిల్కు కొత్త ఏం కాదు, ఈసారి కొడితే హ్యాట్రిక్ అది. ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ఇంకా మండల అధ్యక్షుడు అంటే 40 పై పైన వయసు ఉన్న వాళ్ళైతే వాళ్ళు చెప్తే కొంతమంది వినే అవకాశాలు ఉంటాయి. మీరు జస్ట్ 23, 24 వయసు ఉన్న కుర్రాడు, మీరు చెప్తే యూత్ వింటుందంటారా?
100% ఏంటుంది.
మీకు ఒకే ఒక స్టాండ్, ఒక మద్దతు బాబుమోహన్ గారు ఉన్నారు, ఆయన కూడా లేరు ఇప్పుడు. మరి మీకు ఎవరు, మీకు మీ వెనకాల ఎవరు ఉంటారు?
మా బీజేపీలో వ్యక్తులను చూసి మేము ముందుకెళ్ళామన్న సిద్ధాంతాలు తీసుకొని మేము ముందుకెళ్తాము. మేము పార్టీ
మీరు వచ్చినాక ప్రెసిడెంట్ అయినాక కేవలం మీ మండలి నుంచి ఎన్ని ఓట్లు బీజేపీకి పడవచ్చు?
సుమారు 6,500 నుంచి 7,500 మధ్యలో బీజేపీకి పోలింగ్ ఖచ్చితంగా మా మండలం నుంచి ఇస్తాం.
మీకు ఇంత చిన్న వయసులో మీకు మండల ప్రెసిడెంట్ ఇచ్చినట్టే అసలు మీ నేపథ్యం ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు మీకు ఏం ఎక్స్పీరియన్స్ ఉందని ఇంత పెద్ద పదవి ఇచ్చారు? అందరికీ నమస్తే, welcome to R Telugu. ఈరోజు మనతో పాటు ఇంటర్వ్యూలో ఆందోళన కాన్స్టిట్యున్సీ నుంచి చౌటకూరు మండల్ బీజేపీ ప్రెసిడెంట్ ప్రవీణ్ ముదిరాజ్ గారు ఉన్నారు. బ్రదర్ నమస్తే.
నమస్కారం అన్న.
చెప్పండి బ్రదర్, చూస్తుంటే చిన్న వయసులా ఉంది, మీరు ఇంత చిన్న వయసులా మీకు ఫస్ట్ ఎట్లా బర్డెన్ ఎట్లా చేస్తారు?
అవును
మండల్ ప్రెసిడెంట్ కదా మీరు.
అవును, మెయింటైన్ చేయడానికి ఏముందన్న, మా దగ్గర టీం ఉంది
అదే మీ వయసు ఎంత?
23.
23. అంటే ఇప్పుడే చిన్న చిన్నగా మోడీ నామజపం చేస్తుంది దేశం మొత్తం. ఇదే వేవు తెలంగాణలో కొనసాగుతుంది.
నా స్ట్రెంత్ ఉంది కాబట్టి చేయగలుగుతానే సత్వం ఉంది, వాళ్ళు నాకు నమ్మకం ఉంది కాబట్టి ఈరోజు సక్సెస్ చేసిన మా మండలాన్ని, మండలంలో ముందుకు తీసుకెళ్ళా.
అంటే దాదాపుగా సంవత్సరం నుండి నాకు తెలిసి మీరు ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు. మీ స్ట్రెంగ్త్ ఏంటి, ఇంతవరకు ఏం చేశారు?
ఇంతవరకు ఏం చేసిందంటే మా మండలంలో మీరు వచ్చి చూస్తే తెలుస్తుంది బీజేపీ అది.
ఓకే
మీరు వచ్చి అక్కడ చూస్తే లోకల్లో మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, తెలుస్తుంది.
ఓకే. అంటే మీకన్నా ముందల గతంలో చేసిన మండల ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బాగా చేయలేదంటారా?
ఏ చేసిండు వాళ్ళు, మా గురువులు అంటారు, వాళ్ళు చేసిండు, వీడి వెళ్ళాం.
ఓకే బ్రదర్, ఇప్పుడు చూసుకున్నట్లయితే జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు మొన్ననే జరిపినాయి. ఎన్ని ఓట్లు రావచ్చు మీరు వచ్చినాక, ప్రెసిడెంట్ అయినాక కేవలం మీ మండలి నుంచి ఎన్ని ఓట్లు బీజేపీకి పడవచ్చు?
సుమారు 6,500 నుంచి 7,500 మధ్యలో బీజేపీకి పోలింగ్ ఖచ్చితంగా మా మండలం నుంచి ఇస్తాం.
అంటే నమ్మే శక్యంగా లేదు. ఎందుకంటే గతంలో అసెంబ్లీ ఎన్నికల్లో చూసుకున్నట్లయితే మీ మండలి నుంచి 700 ఓట్లు వచ్చినాయి, 700 ఓట్ల పైచిలకు వచ్చినాయి.
అవును,
దాదాపు 10 రేట్లు వచ్చినాయంటే ఎలా?
నమ్మాలి. ఆ అసెంబ్లీ ఎలక్షన్స్ వేరా, ఎంపీ ఎలక్షన్స్ వేరా.
ఎంపీ ఎలక్షన్స్ మొత్తం ఇప్పుడు క్యాండిడేట్ కూడా మాకు ఒక అనుకూలమైన క్యాండిడేట్ ఉన్నాడు.
ఓకే.
మోడీ వాతావరణము, మోడీ వే నడుస్తుంది telangana మొత్తం.
ఓకే.
ఖచ్చితంగా ఇస్తాం లేడు.
ఓకే.
ఓకే,
కానీ బీజేపీ నుంచి అయితే నాకు తెలిసి ఫస్ట్ టైం ఎంపీ గెలవబోతున్నారంటారా
అవును, గెలబోతున్నాడు.
జహీరాబాద్ నుండి? అయితే మీరు గతంలో చూసుకున్నట్లయితే 2019లో కానీ 14లో చూసుకున్నట్లయితే బీజేపీ థర్డ్ ప్లేస్ ఇంకా ఫోర్త్ ప్లేస్ వరకు ఉంది. ఒకటేసారి ఇంత పెద్ద గ్రాఫ్ ఎట్లా చేంజ్ అవుతుంది అనుకుంటున్నారు?
మోడీ మోదీ
మోడీ దేశంలో మోడీ అయితే ఈ చౌటకూరు మండలం వరకు ఓటు పెరగడానికి కారణం ప్రవీణ్ ముదిరాజు గారే అంటారా?
నేనే అని చెప్పాను. మా టీం అట్లా వర్క్ చేసింది. మా బూత్ అధ్యక్షులు, కింది స్థాయి మా మండల టీం మొత్తం కూడా చాలా హార్డ్ వర్క్ చేసింది. వాళ్ళ హార్డ్ వర్క్తోనే ఈరోజు మేము ముందుకెళ్ళాం మండలంలో.
ఓకే. అంటే ఆ టీం చేసింది మీరు కూడా చేయించారు ముందు ఉండి.
మేము దానికి వాళ్ళకి అనుకూలంగా నేనున్నా, నాకు అనుకూలంగా వాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇద్దరికి మాకు కలిసి వచ్చింది కాబట్టి ముందుకు తీసుకెళ్ళినాం దాన్ని.
అంటే దాదాపుగా మనం చూసుకున్నట్లయితే ఒక సర్పంచ్ కానీ ఒక ఎంపీటీసీ కానీ ఇంకా మండల అధ్యక్షుడు అంటే 40 పై పైన వయసు ఉన్న వాళ్ళైతే వాళ్ళు చెప్తే కొంతమంది వినే అవకాశాలు ఉంటాయి. మీరు జస్ట్ 23, 24 వయసు ఉన్న కుర్రాడు, మీరు చెప్తే యూత్ వింటుందంటారా?
100% వింటుండే. ఇప్పటిదాకా మొన్న జరిగిన ఎలక్షన్లో మా టీము దగ్గర దగ్గర 200 250 మెంబర్స్ వరకు ఉంటారు మా మండల టీం మొత్తం. ఆ టీం కూడా ఒక్కరు కూడా నాకు ఎదురుగా అట్లా ఇట్లా అడ్డదొడ్డుగా సమాధానం చెప్పలేదు.
సమాధానం చెప్పలేదు.
ఖచ్చితంగా నేను చెప్పింది చేసిండు సక్రమంగా. వాళ్ళు చెప్పింది నేను ఎట్లా చేయాలో వాళ్ళని అడుగుతున్నా, వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ నుంచి నేను తీసుకున్నా.
అంటే మ్యూచువల్ కోఆపరేషన్ తోటి ముందుకెళ్ళారు కాబట్టి 100% ఈసారి జహీరాబాద్లో బీబీ పార్టీలే గెలవబోతున్నారంటారు.
గెలబోతున్నాడు, ఖచ్చితంగా గెలుస్తున్నాడు.
ఇంకోటి మీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చూసుకున్నట్లయితే అక్కడ మొత్తం దామోదర రాజనరసింహ గారిది నడుస్తుంది, కాంగ్రెస్కు కంచుకోట.
అవును,
మరి ఈసారి అసెంబ్లీ ఓట్లకు పార్లమెంట్ ఓట్లకు ఓట్లు ఎట్లా రాబోతున్నాయి?
ఖచ్చితంగా ఈసారి దామోదర్ మీద మేము 10 ఓట్లు అయినా సార్ లీడ్ ఇస్తాం. మా అసెంబ్లీ నుంచి
మీ ఓన్లీ ఎమ్మెల్యే సెగ్మెంట్ విషయానికి వస్తే పక్కా లీడ్ వస్తుంటారా?
పక్కా లీడ్ ఇస్తాం.
అంతేనా? అంటే నిన్న కాక మొన్న ఎలక్షన్ జరిగినాయి, కాంగ్రెస్ హవా కాంగ్రెస్ గాలి విపరీతంగా telangana వ్యాప్తంగా నడుస్తుంది.
అవును,
ఈ క్రమంలో మీరు ఎట్లా లీడ్ ఇస్తారు? మా అందులో కూడా ఆయన సీనియర్ నాయకుడు, మంత్రివర్యులు.
మంత్రివర్యులు వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ కూడా డొల్లస్ అయినాయి, ఇవి కూడా నెరవేరలు ఇప్పుడు మొత్తం కూడా మహిళలు మొత్తం వ్యతిరేకమయ్యారు.
ఓకే.
మహిళలు మళ్ళీ ఇప్పుడు వాటర్ ప్రాబ్లం, కరెంట్ ప్రాబ్లం మా నియోజకవర్గంలో చాలా ఎక్కువైనాయి, స్టార్ట్ అయినాయి.
మళ్ళీ స్టార్ట్ అయింది.
పాత రోజులు తీసుకొస్తా అన్నారు, పాత రోజులు మొత్తము ఖరాబ్ చేసేసిండు.
ఓకే.
ఖచ్చితంగా చాలా వ్యతిరేకత ఈరోజు కాంగ్రెస్ పైన వచ్చింది. మళ్ళీ ఒక మోడీ వే నడిచిట్లా బీజేపీకి ప్లేస్ ఉన్నది.
ఓకే. మీకు ఒకే ఒక స్టాండ్, ఒక మద్దతు బాబుమోహన్ గారు ఉన్నారు, ఆయన కూడా లేరు ఇప్పుడు. మరి మీకు ఎవరు, మీకు మీ వెనకాల ఎవరు ఉంటారు?
మా బీజేపీలో వ్యక్తులను చూసి మేము ముందుకు వెళ్ళామన్న. మా సిద్ధాంతాలు తీసుకొని మేము ముందుకు వెళ్తాము. మేము పార్టీ బీజేపీ అంటేనే సిద్ధాంతాలతో కూడిన పార్టీ, దాంతోనే ముందుకెళ్తాం. కానీ వ్యక్తుల కోసం అయితే అక్కడనే ఆగిపోద్ది పార్టీ.
ఓకే. ఇప్పుడు ప్రవీణ్ ముదిరాజ్ అనే వ్యక్తి యూత్ను ఇంపాక్ట్ చేయొచ్చు, ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు, అవేర్నెస్ చేయొచ్చు. కానీ ఒక నడి వయసు ఉన్న వాళ్ళని కానీ, ఒక ఓల్డేజ్ వృద్ధాపంలో ఉన్న వాళ్ళని కానీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు ఓట్లు వేయించాడా?
వేయించాడు ఖచ్చితంగా.
అంటే ఏం చెప్పారు మీరు అసలుకి?
ఏం చెప్పాడు, పెద్ద వాళ్ళు చెప్పినా ఇప్పటిదాకా ఏం కూడా సక్రమంగా వేయలేరు.
అంటే కాంగ్రెస్ బలహీనత మీకు బలమా?
బలం ఖచ్చితంగా
కాంగ్రెస్ బలహీనత మీకు బలం కాదు, నేను అనేది బీజేపీది ఏం బలం అని చెప్పారు అంటున్నా.
బీజేపీ బలం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే సీసీ రోడ్లు కానీ, వాళ్ళ ఇంటి ముందర లైట్ వెలుగుతున్న బల్బు కానీ, ఊళ్ళో వచ్చే ట్రాక్టర్ కానీ, అలా శ్మశాన వాటి కానీ, మా దగ్గర పెద్ద 6 లైన్స్ రోడ్ అయింది. ఆ రోడ్డు అంతా కూడా సెంట్రల్ నుంచి నరేంద్ర మోడీ హయాంలో అయింది.
ఓకే.
ఇవన్నీ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాము. మన దేశం ఇప్పటిదాకా ఎట్లుంటే 10 ఏళ్ళ నుంచి ఎట్లుంది అది కూడా మొత్తం మేము ఎక్స్ప్లెయిన్ చేసినాం.
ఓకే.
అందరు కూడా అవేర్నెస్ వచ్చింది. ఈరోజు రోజు టీవీలలో వస్తున్నారు, ఫోన్లలో వస్తున్నారు, అందరు మోడీ అంటున్నారు.
అందరు మోడీ అంటున్నారు. మీకు ఇంత చిన్న వయసులో మీకు మండల ప్రెసిడెంట్ ఇచ్చినట్టే అసలు మీ నేపథ్యం ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు మీకు ఏం ఎక్స్పీరియన్స్ ఉందని ఇంత పెద్ద పదవి ఇచ్చారు?
ఎక్స్పీరియన్స్ అంటే
నాకు తెలిసి స్టేట్ వైడ్గా చూసుకున్నట్టయితే బీజేపీ ఇప్పుడు బలపడుతున్న పార్టీ, ఇంత చిన్న వయసు మండల ప్రెసిడెంట్ ఎవరు లేరు అని అనుకుంటున్నా.
లేరు, నేనే లేరు మా జిల్లాలో కూడా నేనే చిన్న జిల్లా.
లేకపోవచ్చు కదా. మీకు నాంపల్లి ఆఫీస్కి వెళ్తే కూడా లిస్ట్ ఉంటుంది అక్కడ, నాకు తెలిసి మీరే చిన్న వయసు ఉండవచ్చు.
అవును,
అంటే అదే మీ నేపథ్యం ఏంటి, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మీకే ఎందుకు ఇచ్చారు?
మా బ్యాక్గ్రౌండ్ అంటే నా బ్యాక్గ్రౌండ్ మొత్తం లే మా ఇంట్లో నుంచి ఇప్పటిదాకా ఎవరు కూడా వార్డు మెంబర్ చేసింది లేదు, పొలిటికల్గా తిరిగింది ఎవరు కూడా లేడు.
అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏమైనా పొలిటీషియన్స్ ఉన్నారా?
నేనే మొదటి వ్యక్తిని.
ఓకే.
నా బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా బజరంగ్ దళ్ నుంచి పనిచేసి వచ్చి ఉంటుంది.
ఓకే.
నాకు అది బజరంగ్ దళ్ నుంచి ఉన్న మా పెద్దలు కూడా వాళ్ళు బాగా బ్యాక్ సపోర్ట్ చేసి మా ముందు నడిపించిండు.
ఓకే. మీకు బజరంగ్ దళ నేపథ్యం ఉపయోగపడదు అంటారు కదా.
అవును,
సరే, మీకు మండల ప్రెసిడెంట్ ఇచ్చినప్పుడు మీకన్నా వయసు పైన ఉన్న వాళ్ళు చాలా, అంటే దాదాపు 1-2 దశాబ్దాల నుంచి పార్టీ కోసం పనిచేసేటోళ్ళు ఎవరు ఆబ్జెక్షన్ చేయలేదా, ఈ చిన్న పిల్లోడికి ఇస్తున్నారు మాకు ఇవ్వట్లేదు అని?
లేదు, ఎవ్వరు కూడా అబ్జెక్షన్ చేయలేరు. మా మండలంలో సీనియర్లు అందరూ కూడా నాకు మంచి సహకరించిండు, మంచి సహకరించి.
మంచి సహకరిస్తారు. అంటే ఏంది ప్రవీణ్ ముదిరాజ్ గోల్ ఏంటి అసలుకి? ఇంత చిన్న వయసులో మీరు వచ్చారు ఎట్లా, చాలా భవిష్యత్తు ఉంది, ఏంటి అసలు మీ గోల్ ఏంటి?
గోల్ అంటే అన్న ఈరోజు అందరు కూడా యువకులు రాజకీయాల్లోకి రావాలంటారు, అని యువకుడు రాజకీయాల కోసం మాత్రం ఎవరు సపోర్ట్ చేయరు. ఈరోజు డబ్బు అడ్డు పడుతుంది. వాళ్ళ ఏంది ఇప్పుడు వాళ్ళ తండ్రో వాళ్ళ ఇంట్లో ఎవరో వారసత్వం ఉండాలి, కానీ యువకులు ఎవరు వారసత్వానికి ముందుకు రానిస్తలేరు వాళ్ళు.
లెగసీ, వారసత్వం. ఓకే.
అలాంటి టైంలో మేము ఆలోచన చేసినాము, యువకులు అయితేనే మనకి మారుతారు, ఈ ఉడుకు రక్తం అయితేనే కరెక్ట్ అవుతుంది అని చెప్పి బీజేపీలో కూడా ఇప్పుడు కూడా బీజేపీలో యువకులకు మంచి అవకాశాలు ఇస్తారు.
యువకుడు.
అది నాకు ప్లస్ అయి ముందుకు తీసుకెళ్ళినాం.
అదే అంటే మీరు ఈ పార్టీ బాధ్యతలు మోయడమే కాకుండా మీరేమైనా పదవులు ఆశిస్తున్నారా?
పదవులు అంటే పార్టీ ఏది ఇచ్చినా దానికి ఖచ్చితంగా తీసుకుని ముందుకు వెళ్తాం.
అంటే ఒక చిన్న టాక్ ఏం వినబడుతుందంటే ప్రవీణ్ ముదిరాజ్ అనే వ్యక్తి జెడ్పీటీసీ రేసులో ఉన్నాడు, ఆయనకు టికెట్ పక్కా ఆయనకే కేటాయిస్తున్నారు అనేది అర్థమవుతుంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
పార్టీ కేటాయిస్తే ఖచ్చితంగా పోటీలు ఉంటాం అన్న, పోటీలు ఉంటాం.
పోటీలు ఉంటారు అంటే కేటాయించే అవకాశాలు ఉన్నట్టు కూడా మనకు క్లియర్గా కనబడుతున్నాయి కదా.
కేటాయిస్తే ఖచ్చితంగా పోటీలు ఉంటాము. పార్టీ ఎట్లా చెప్తే అట్లా మేము ముందుకు పోతాం.
ఓకే. అంటే జెడ్పీటీఎస్ తోటి స్టార్ట్ అయ్యి ఎదుగుతా అంటారు.
వాళ్ళు అనుకోవచ్చు, చేయగలుగుతాం.
నేనేమంటా అంటే ఒకవేళ మీకు కేటాయించింది జెడ్పీటీసీ టికెట్, అక్కడ బీఆర్ఎస్ నుంచి అటుపక్క కాంగ్రెస్ నుంచి చూసుకున్నట్లయితే ఏజ్లో పెద్దోళ్ళు కానీ రాజకీయ అనుభవజ్ఞులు కానీ ఏమా ఏమీలు ఉండొచ్చు. వాళ్ళని తట్టుకొని ఒకవేళ మీకు టికెట్ ఇస్తే మీ పెద్ద మండల్ 15 గ్రామ పంచాయతీల మండల్, మరి ఇక్కడ ప్రవీణ్ ముదిరాజు గెలవనున్నాడా?
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు వాళ్ళు ఇప్పటిదాకా వాళ్ళు రాజకీయంలో మండలంలో ఉన్న అందరు కూడా తెలుసు వాళ్ళ రాజకీయం ఏంది అనేది. నేను ఏం చేస్తున్నా కూడా మా మండలంలో తెలుసు.
ఓకే.
ఏముంది కొత్తగా వస్తున్న యువకుడు రాజకీయాల్లోకి రానియాలని చెప్పి కూడా వాళ్ళే అంటారు. సో నేను నాకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది. నాకు అన్ని వీళ్ళలో అన్ని గ్రామ పంచాయతీలలో కూడా నాకు మంచి పరిచయాలు ఉన్నాయి, సత్సంబంధాలు కూడా అన్ని పార్టీలతో కూడా నాకు మంచిగా ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే యువకుడు రావాలని కోరుకుంటే పార్టీలకు అతీతంగా కూడా నిన్ను గెలిపించే అవకాశం ఉన్నాయంటారు, అంతేనా?
ఖచ్చితంగా అంతే.
ప్రవీణ్ ముదిరాజ్ ఫైనాన్షియల్ స్టేటస్ ఏంది?
ఫైనాన్షియల్ స్టేటస్ ఏం లేదన్న.
అంటే ఒక స్టార్డమ్, ఒక హీరోలా మెయింటైన్ చేస్తున్నారు ఎప్పుడు ఫ్రెండ్స్, అది I mean me committee మెంబర్స్ను కానీ బీజేఎం సభ్యులు కానీ ఎప్పుడు ఒక అంటే చూసుకున్నట్లయితే స్టేట్లో ఒక బండి సంజయ్ ఎంబడి ఎప్పుడు కార్యకర్తలు ఉన్నట్టు చౌటకూరులో ఎప్పుడు ప్రవీణ్ ముదిరాజ్ ఎంబడి ఎప్పుడు 10 మంది ఉంటున్నారు.
నేను
అంటే ఏంది అసలు మీ ఫైనాన్షియల్ స్టేటస్?
ఫైనాన్షియల్ స్టేటస్ ఏం లేదు.
వ్యక్తిగా ఇష్టపడుతున్నారా లేకుంటే ఫైనాన్షియల్ స్టేటస్ చూసా?
లే వ్యక్తి అనే నన్ను అభ్యర్థిస్తారు వాళ్ళు. ఇప్పుడే కాదు, నేను నాకు ఎప్పుడు కూడా వాళ్ళు నాకు తోడుగా ఎప్పుడు 10 మంది నా ఇంటి ఉంటుండే. ఇప్పుడు ఈరోజు నేను మండలాధ్యక్షుడు అయినా కొత్తగా 10 మందిని కాదు, నేను ఇంతకుముందు మండలాధ్యక్షుడు కాకముందు కూడా నా వెంబడి ఎప్పుడు 10 మంది ఉంటుండే.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతుంది కదా, మరి ఈ చౌటకూరు మండలం వల్ల కాంగ్రెస్ పైన, రేవంత్ రెడ్డి పైన ఆ ప్రజలకు ఎలాంటి అభిప్రాయం వచ్చింది?
ఎలాంటి అభిప్రాయాలు చెప్పినా చేయలేడు. ఇప్పుడు కేసీఆర్ ఇచ్చిన హామీల కంటే డబల్ అయిపోయింది ఆయన, రెట్టింపు అన్ని రెట్టింపు అయిపోయిండు, ఏమి కూడా చేయలేడు. ఈరోజు ఊళ్ళో జనాలు మొత్తం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ మొత్తం చీకొట్టే పరిస్థితిలోకి వచ్చింది. మొత్తం 5 నెలలనే మొత్తం వ్యతిరేకత వచ్చింది వాళ్ళు.
అంటే ఇప్పుడు వ్యతిరేకత వచ్చింది. ఓకే. అదే స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, అది పంచాయతీ ఎన్నికలు తిప్పికొట్టే అవకాశాలు ఉన్నాయా ప్రజలు కాంగ్రెస్ను?
అవును అవును, ఖచ్చితంగా తిప్పి కొడతారు అన్న, తిప్పి కొడతారు, ఖచ్చితంగా కొడతారు,
మీ మండలం నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ, ఎంపీపీ ఇవన్నీ బీజేపీ కైవసం చేసుకోబోతున్నాయి సార్,
ఖచ్చితంగా చేసుకుంటాం అన్న,
అంతేనా బ్రదర్?
చేసుకుంటాం.
ఒకవేళ మీరు జెడ్పీటీసీ గెలిస్తే, ఒకవేళ కాదు మీరు గెలిచే అవకాశాలు ఉన్నట్టు మనకు క్లియర్ కనబడుతుంది. ఒకవేళ మీకు టికెట్ కేటాయిస్తే జెడ్పీటీసీకి గెలిస్తే చౌటకూరు మండలానికి ఏం చేయబోతున్నారు, ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
అభివృద్ధి ఎలాంటివి చేయగలుగుతామన్నా, ఇప్పుడు మా దగ్గర ఎక్కడ చూసుకున్నా కూడా ఎటు పోయి చేసిన పనులు అట్లే ఉన్నాయి.
ఓకే.
మొన్న రీసెంట్లీగా కొన్ని కొన్ని పనులు అవుతున్నాయి. గత 10 ఏళ్ళ నుంచి చూసుకుంటే ఏడేసిన గొంగడు అనే ఉన్నది. యువతను మొత్తం రాజకీయాల్లోకి కానీ అక్కడ మెయిన్ స్కూళ్ళలో ప్రాబ్లమ్స్ కూడా అవి ఎక్కువ ఉన్నాయి. అలాంటి అన్నిటి కూడా నేను తీరుస్తాను ఖచ్చితంగా.
ఓకే. అయితే ఇంకోటి ఏంటంటే దాదాపుగా 10 సంవత్సరాల నుంచి మీ ఎంపీ బీబీ పాటిల్ గారు ఉన్నారు, ఆయన బీఆర్ఎస్లో కొనసాగారు. అలాంటి వ్యక్తి ఇమీడియట్గా పార్టీ మారగానే, అంటే మీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా మీరు గ్రౌండ్ లెవెల్లో వచ్చే వ్యక్తులకు టికెట్ కేటాయిస్తారు, కానీ మీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఆయనకు సీటు కేటాయించడం వెనకాల ఏంది మతలాభం?
ఆ మతలబ్ ఏం లేదు, అది సెంట్రల్ కమిటీ చూసుకుంటుంది. అది మంచి వ్యక్తి బీపాటి అనే వ్యక్తి.
అంటే మంచి వ్యక్తియా?
మీరు ఎక్కడ చూసుకున్నట్టయితే ఆయన ఎప్పుడు చూసుకున్నా ఆయన ఎప్పుడు కూడా విమర్శలు లేడు వ్యక్తిని కానీ ఎలాంటి ఆపోజిషన్ కానీ. ఆయన పని చేసుకుంటూ పోతాడు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు. నేను నాకు అధికారం ఇచ్చిన 5 ఏళ్ళు నా పని ఏందో నేను చేసుకుంటూ పోవాలని ఆలోచన తప్ప ఇంకొకరిని విమర్శలు చేసి పబ్బం కడదామని బీపాటి గారికి ఉండదు.
ఓకే. అంటే ఎంపీ స్థాయి వ్యక్తి దాదాపు 10 సంవత్సరాల నుంచి ఆయనే కొనసాగుతాడు. ఆయన అలాంటి హై స్థాయిలో ఉన్న వ్యక్తి 7 ఎమ్మెల్యే సెగ్మెంట్లు ఉంటాయి. అందులో చౌటకూరు మండలం చాలా చిన్న మండలం. అందులో చిన్న మారుమూలు గ్రామానికి ప్రవీణ్ ముదిరాజ్ గారు తీసుకొచ్చారు. ఎందుకు ప్రవీణ్ ముదిరాజ్కు ఆయన అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు? ఎందుకు ఇచ్చాడు?
ఇంపార్టెన్స్ ఇస్తుందంటే మా మీద ఆయనకు నమ్మకం. మేము చెప్పినాము మళ్ళా మా విలేజ్కి రండి సార్, ఖచ్చితంగా మేము వన్ సైడ్లో మంచి లీడ్ ఇస్తాము,
అంటే వ్యక్తిగతంగా కూడా మీకు మంచి పరిచయాలు.
మంచి పరిచయాలు అన్న.
మొన్న ఓటుకి ఎంత ఇచ్చారా?
ఓటుకి <laughs> బీజేపీలో ఓటుకి అట్లాంటివి ఏమి ఇయ్యరన్న. ఇది టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాదు.
అంటే ప్రతి పార్టీ మరి పంచుకుంటుంది కదా, మీరు 500 ఇస్తే మేము 1000 ఇస్తాం, మేము 1500.
లే రూపాయి కూడా
పార్టీల దగ్గర కూడా 2 సార్లు ఉన్నాడు కాబట్టి ఆయన దగ్గర బాగానే డబ్బులు ఉండొచ్చు కదా, ఎన్ని ఇచ్చారు అంటే?
లే ఒక్క రూపాయి కూడా వెళ్ళమన్నా, లేదు, స్వచ్ఛందంగానే ఓట్లు వేసింది మాకు.
ఓకే అన్న, మీ జహీరాబాద్ పక్క పెడితే ఒక నిమిషం, telangana వ్యాప్తంగా ఉన్న 17 ఎంపీ సీట్ల గాను ఎక్కువ ఏ పార్టీ కైవసం చేసుకోబోతుంది?
మేము కూడా వచ్చలే. బీజేపీ అన్న, బీజేపీ 100%.
బీజేపీ. అంటే మీరు బీజేపీ మండల ప్రెసిడెంట్ కాబట్టి అట్లా చెప్పాలంటారా?
లే అట్లా ఏం లేదు, ఖచ్చితంగా బీజేపీ గెలుచుకోవచ్చు.
ఎన్ని సీట్లు రావచ్చు అన్న?
10 నుంచి 12 సీట్లు వస్తాయి,
10 నుంచి 12 అంటే డబుల్ డిజిట్ దాటుతుంది.
దాటుతుంది.
10లా ఈ 10-12లా జహీరాబాద్ ఉంటుందా?
ముందు వరుసలో ఉంటుంది జహీరాబాద్ పక్కా.
పక్కా. ఎందుకంటే నిన్న కాక మొన్న కాంగ్రెస్ హావా ఉంది, రేవంత్ రెడ్డి గాలి ఉంది. ఈ క్రమంలో 10 నుంచి 12 మీకే వస్తే కాంగ్రెస్ బీఆర్ఎస్ పరిస్థితి ఏంది? బీఆర్ఎస్ కూడా మా బాబు మళ్ళీ రావాలి మళ్ళీ రావాలని జనాలు అంటున్నారని అక్కడిక్కడ చెప్తున్నారు.
లేదు లేదు, టీఆర్ఎస్ని గెలిపించి ఏం చేస్తారన్న? ఈ గిడ గెలిపించి మరి గల్లీలో ఢిల్లీలో పోయాడు ఏం చేస్తారు రేపు ఉత్తగా?
సెంట్రల్ లేదు స్టేట్ లేదంటారా? అంటే కేసీఆర్ లేని లోటు ఇప్పుడు కనబడుతుంది కదా ప్రజలకు అని అంటున్నారు కదా.
అట్లా ఏం లేదు, అందరూ ఏం ఎడ్డోళ్ళు కాదు, అందరూ మంచిగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చైతన్యం వచ్చింది.
చైతన్యం వచ్చింది.
ఏదో అప్పుడేం ఉద్ధరించలేరు, ఇప్పుడు ఏం చేయలేరు, అట్లా ఉన్నది వ్యవస్థ మొత్తము.
ఓకే. సరే, బీఆర్ఎస్కు ఎన్ని వస్తుండొచ్చు, కాంగ్రెస్కి ఎన్ని వస్తుండొచ్చు, బీజేపీకి 10 నుంచి 12 వస్తాయి?
బీఆర్ఎస్కి అయితే 0, ఒక్క సీటు కూడా రాదన్న.
0
వస్తే ఒక్కటి సీట్ ఏదైనా వస్తుండొచ్చేమో అని, ఒకటి 0.
0. ఓకే. కాంగ్రెస్.
కాంగ్రెస్ అదే 4-5కు వస్తుంది.
ఇంకోటి మీ అభ్యర్థి మాధవీలత గారు హైదరాబాద్లో కూడా టఫ్ ఫైటింగ్ ఇచ్చారు, అక్కడ ఏమైనా గెలిచే అవకాశాలు ఉన్నట్లు అనిపిస్తుంది?
గెలుస్తామన్న. అక్కడ మొత్తం కూడా వీళ్ళు మనం చూసుకున్నట్టయితే చార్మినార్, బాదుల్పూర్ సైడ్ మొత్తం కూడా బోకస్ ఓట్లు వేసుకున్నారు.
ఓకే
ఈవీఎం మిషన్లో పోయి వాళ్ళే ఓట్లు వేసుకున్నారు. మనం సోషల్ మీడియాలో నిన్న మొన్న వైరల్ అయింది వీడియో, దాని మీద ఎలక్షన్ కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో తీసుకోలే.
ఓకే ఓకే.
మా వాళ్ళు కూడా కంప్లైంట్ చేసిండు. మొత్తం బోకస్ ఓట్లు. ఈ హైదరాబాద్ అంటేనే మొత్తము దొంగ ఓట్లతోనే గెలుస్తాడు ఈ ఓవైసీ ఎంఐఎం పార్టీ వాళ్ళు.
అవును. ఓకే. అయితే ఫైనల్గానా ఒక లాస్ట్, ప్రవీణ్ ముదిరాజ్ అనే వ్యక్తి చిన్న వయసులో రాజకీయాలకు వచ్చిండు. చాలామంది మీ వయసున్న వాళ్ళు చదువుకోవడం కానీ, తిరగడం కానీ, లేకుంటే జాబులు కానీ సో అండ్ సో చేస్తుంటారు. ఎక్కువ పాలిటిక్స్ పైన ఇంట్రెస్ట్ చూపారు. ఇలాంటి వ్యక్తులకు ఏం చెప్పాలనుకుంటారు ఫైనల్గా చెప్పండి మా వ్యూవర్స్ కోసం?
యువ అందరు కూడా
అంటే రాజకీయాల పట్ల అవగాహన, ప్రేమ ఎందుకు ఎట్లా రావాలి, వాటిని ఎట్లా ఆకర్షించాలి అనేది చెప్పండి ఒకసారి.
యూత్ ప్రతి ఒక్కరి కూడా మారుద్దామనే ఉంటుంది ఉద్దేశం. కానీ వాళ్ళకి ఆర్థిక ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు రాలేకపోతున్నారు. ఖచ్చితంగా యువకులు రాజకీయాలకు వచ్చిన రోజే ఈ యొక్క మన రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు మారుతుంది. యువకులు రాజకీయాలకు వచ్చినప్పుడే మనం మొత్తం కూడా అభివృద్ధి చెందుతుంది. ఎన్ని రోజులు ఇంకా ఇండియా అభివృద్ధి చెందుతున్న దేశం అని చెప్పుకుంటాము. ప్రతి ఒక్కరు యువకులు రాజకీయాలకు వచ్చినట్లయితే మార్పు మనతోనే మొదలవుతుంది అని నేను చెప్తున్నా.
Thank you brother, చాలా మంచిగా మాట్లాడారు. నెక్స్ట్ జెడ్పీటీసీగా మీరు గెలుపొందిన తర్వాత మీరు స్టూడియోకి అవసరం లేదు, మేమే మా ఛానల్ త్రూలా మేమే చౌటకూరు మండలికి వచ్చి అక్కడ మీ ఇంటర్వ్యూ తీసుకుంటాం.
Thank you.
Thank you.